హాయ్ ఎవ్రీవన్, మొత్తానికి అడ్వెంచరస్ జర్నీ చేసుకుంటూ అయితే గుడిసె గ్రాస్ ల్యాండ్స్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడికి వచ్చాక అర్థమైందండి, ఇలాంటి ప్లేస్ చూడాలి అంటే అడ్వెంచరస్ జర్నీ చెయ్యక తప్పదు అని అనిపించింది. ఇక్కడ చూడండి వెహికల్స్ అయితే ఆగాయి, అక్కడ వరకే వస్తాయన్నమాట వెహికల్స్ అయితే. ఇంకా అక్కడ నుంచి చిన్న కొండనైతే ఎక్కాలండి. మీరైతే కంపల్సరీగా షూ వేసుకొని వెళ్ళండి. నేనైతే శాండిల్ వేసుకొని వెళ్ళాను. అసలు ఎంత ఇబ్బంది అయిందో అండి ఎక్కేటప్పుడైతే. షూ వేసుకొని వెళ్తే ఏంటంటే ఈజీగా వెళ్ళొచ్చు అనమాట, ఎక్కడానికి ఈజీగా ఉంటుంది. అలాగే అక్కడైతే స్టోన్స్ ఉన్నాయన్నమాట, దాంట్లో కూడా నడవడానికి అయితే బాగుంటుంది. షూ అయితే కంఫర్ట్గా ఉంటుంది. మేము ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరినా కూడా మేము వచ్చేసరికి అయితే సన్ రైజ్ అయిపోయిందండి. ఆ రోజు తొందరగా వచ్చాడు సూర్యుడు అయితే. చుట్టూ కొండలు, అసలు ఆ కొండల మధ్యలో మంచు పొగలాగా వస్తుందన్నమాట. అసలు ఎంత బాగుందో అండి, మాకైతే ఎంత బాగా నచ్చిందో. ఓన్లీ థింగ్ ఏంటంటే మా పాపను తీసుకొని వెళ్ళలేదండి. మా పాపకి ఇంకా అంత ముందు రోజు నైట్ నిద్ర లేదు అనేసి ఫోర్ ఓ క్లాక్కే లేవాలి కదా, అంత మార్నింగే లేపడం ఎందుకనేసి మా పాపను తీసుకొని వెళ్ళలేదు. ఇంకా మా పాప వస్తే అయితే మంచి మంచి డ్రెస్సెస్ వేసి అయితే ఇక్కడ ఫోటోషూట్ చేయించే వాళ్ళ చేసేవాళ్ళమని అనిపించింది మాకైతే. మారేడుమిల్లికి వెళ్తే అయితే కంపల్సరీగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి, చాలా బాగుందండి. మేమైతే ఈ ప్లేస్ని చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, చాలా బాగుందండి. గ్రాస్ ల్యాండ్స్ అయిపోయాక దానికి ఎదురుగానే ఇంకో చిన్న కొండ ఉందండి, అక్కడికైతే వెహికల్ వస్తుందన్నమాట. అదేనండి ఇదైతే. ఇక్కడ ఏంటి అని అంటే గుడిసె అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఒక లోయలో ఒక ఊరు ఉంటుందన్నమాట. ఒక సెవెన్ హౌజెస్ ఉంటాయంట. ఆ ఊరు పేరు మీదనే ఈ ప్లేస్కి అయితే ఆ పేరు వచ్చిందంట అండి. ఈ ప్లేస్ గురించి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. Thanks for watching.